నమస్తే అండి, Genuine Cars AP. నా పేరు సుబ్రహ్మణ్యం, మాది కాకినాడ, ఆంధ్రప్రదేశ్. రమేష్ గారు భీమవరం దగ్గర వెంపలో ఉంటారు సార్. రెండు నెంబర్లు డిస్ప్లే మీద ఉంటాయి. రెండు నెంబర్లకి ఏ నెంబర్కైనా మీరు ఫోన్ చేయొచ్చు. ఇది ఉదయం గ్రూప్లో పెట్టాను. ఈరోజు 26వ తారీఖు సార్, ఫిబ్రవరి 2025, 26వ తారీఖు. టైం వచ్చి 1:30 అయింది సార్. కలకత్తాలో ఉన్నాను. కలకత్తాలో నా దగ్గర ఈ కారు ఉంది sir. 2015 Honda City second top VX sun roof, 25,000 తిరిగింది సార్. 100 కాదు, 200% ఒరిజినల్ రీడింగ్ సార్. 25,000 తిరిగింది. మిచిలిన్ టైర్లు ఐదు కూడా షోరూంలో నుంచి మిచిలిన్ టైర్లు వచ్చినాయి, చాలా రేర్గా వస్తాయి. 25%, 50% తిరిగింది. 50% టైర్లు అలాగే ఉన్నాయి, టైర్లు అలాగే ఉన్నాయి, అవే టైర్లు. స్టెప్ని రెండు సార్లు వాడారట, పైన ముచ్చుకులు కూడా పోలేదు సార్. చూపిస్తాను కార్ అంతా. Bumper to bumper original sir. Bumper కొద్దిగా టచ్ అప్ అయింది. Car immaculate condition sir, number 1. 25,000 తిరిగినటువంటి హోండా సిటీ ఎలా ఉంటుందో మీరు ఒకసారి ఇమాజినేషన్ చేయండి. చాలా సూపర్ కండిషను. ప్రైస్ కూడా ఇప్పుడు చెప్పేస్తున్నాను, వీడియో చూసే ఓపిక మీకు ఉండట్లేదు కాబట్టి. 4,75,000 సార్, ఫైనల్ ప్రైస్ 4,75,000 with NOC. Car చూడండి, నెంబర్ 1 కండిషన్ సార్. ఇంత తక్కువ రీడింగ్లు తిరిగిన కార్లు వెతుకుతున్నాను సార్. దీనికి కూడా మీకు అనుమానం అంటే ఇవ్వడం కూడా ఏదో తప్పు అయిపోతుంది అంటారు. అలాగా అంత తక్కువ తిరిగిన కార్లు నేను వెతికి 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 2 రోజులకు 3 రోజులకు వెతికి వెతికి పెడుతున్నాను. ఇది ఇన్ని రోజులకి అంతే తిరిగిందంటే 25,000 కాదు సార్, 5,000 తిరిగిన కార్లు అమ్మాను విత్ షోరూమ్ ట్రాక్ తోటి. ఇంకొక విషయం ముఖ్యంగా మీకు చెప్పాలి సార్, సర్వీస్ హిస్టరీ మీరు అందరి దగ్గర తీసుకుంటున్నారో లేదో తెలీదు. సర్వీస్ హిస్టరీ మీకు కొన్న సంవత్సరం నుంచి మొదలవుతాయి బంపర్లు తగలడం, స్క్రాచెస్ పడడం. కంపెనీకి మనం షోరూంలో కానీ ఇచ్చామంటే అండి స్క్రాచెస్ తోటి అది యాక్సిడెంటల్ సర్వీస్ అనే రాస్తారండి. ఎందుకంటే స్క్రాచెస్ ఎలా పడతాయి, ఈ బంపర్ ఎలా ఊడిపోతుంది, ఏదైనా చిన్న యాక్సిడెంట్ అయినా పెద్ద యాక్సిడెంట్ అవుతేనే కంపల్సరీ యాక్సిడెంటల్ హిస్టరీ అని ఉంటాయి సార్. 100కి 100 కార్లకి యాక్సిడెంటల్ హిస్టరీ ఉంటాయి. నెక్స్ట్ రన్నింగ్ రిపేర్ అని ఉంటుంది సార్. రన్నింగ్లో బ్రేక్స్ ఏమైనా సౌండ్ వచ్చినా, ఏసీ సరిగ్గా రాకపోయినా, ఏదైనా రన్నింగ్లో మనకి glass door glass up and down అవ్వకపోయినా ఇవన్నీ రన్నింగ్ రిపేర్ వస్తాయి సార్. బేరింగ్ సౌండ్ వచ్చినా. కాబట్టి మీరు అవి కాదండి, మనకి కావాల్సింది మేజర్ ఫ్రేము. ఫ్రేమ్కి హిట్ అవ్వకూడదు, యాప్రాన్ డిస్టర్బ్ అవ్వకూడదు, జోకర్స్ డిస్టర్బ్ అవ్వకూడదు, ఫెండర్ డిస్టర్బ్ అవ్వకూడదు. ఇది సార్ మేజర్ మనకి కావాల్సింది. మీరు మేజర్ యాక్సిడెంట్స్ మీరు అవి చూసుకోవాలి. సో నేను మీకు చాలా క్లియర్గా ఉన్నది ఉన్నట్టుగా చూపిస్తున్నాను, కార్ అంతా చూపిస్తాను. ఇంకొకసారి 2015, 2015 VX with sun roof, alloy wheel, company నుంచి వచ్చినటువంటి Michelin tyres, super mint condition sir. Car అంతా మీకు ఒకసారి చూపిస్తాను. నేను డ్రైవ్ చేశాను, టెస్ట్ డ్రైవ్ చేశాను, చాలా బాగుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి. 4,75,000. ఓకే సార్, కారు చూపిస్తాను సార్. ఫ్రంట్ ప్రొఫైల్ చూడండి సార్. హెడ్ లైట్స్ చాలా బాగున్నాయి, నీట్గా ఉంది. రైట్ సైడ్ ప్రొఫైల్ చూడండి. అలాయ్ వీల్స్ బాగున్నాయి sir. Michelin tyre sir, company నుంచి వచ్చిన టైర్లు అలాగే ఉన్నాయి. కీలెస్ ఎంట్రీ సార్, కీస్ రెండు కీస్ ఉన్నాయి. సీట్ కవర్లు చాలా నీట్గా ఉన్నాయి సార్, 100% అలాగే ఉన్నాయి సీట్ కవర్స్. సీట్ కవర్స్ ఏమాత్రం డ్యామేజ్ అవ్వలేదు. సెంటర్ ఆర్మ్ రెస్ట్ ఉంది. సీలింగ్ కూడా చాలా నీట్గా ఉంది సార్. ఇగ్నిషన్ ఆన్ చేసి పెట్టాను. 25,600 తిరిగింది ఒరిజినల్ రీడింగ్ సార్. అది డిస్ప్లే ఆండ్రాయిడ్ కూడా కొన్నారు సార్. ఆండ్రాయిడ్ కొత్తది వేసి ఇస్తారు మనకి సార్. చూపించారు, ఆండ్రాయిడ్ సిస్టమ్ వేసి ఇస్తారన్నారు మనకి. అంటే కొనేసాం కదా, ఎలాగా వేసేస్తాను నేనేం చేసుకుంటా అన్నారు ఆయన. క్రూజ్ కంట్రోల్ ఉంటుంది సార్. జెడ్ఎక్స్కి దీనికి తేడా ఏంటంటే అలాయ్ వీల్స్ ఒకటే మారుతాయి సార్. ఈ స్టీరింగ్ ఒకటి కంట్రోల్స్ కొద్ది కలర్ఫుల్గా పెట్టాడు తప్ప దానికి దీనికి తేడా ఏం లేదు సార్. అందులో ఉన్న అన్ని ఫీచర్స్ ఇందులో ఉంటాయి. డోర్ ప్యాడ్స్ చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి. గ్లాసులు అన్ని ఒరిజినల్ సార్, అన్ని చెక్ చేస్తాను, మీకు కూడా ఒకసారి చూపిస్తున్నాను. చాలా నీట్గా ఉంది సార్. ఇదిగోండి, ఇప్పుడు వరకు ఎవరో తీయలేదు, మీకు చూపిస్తున్నాను. Original sir. Door brackets అన్ని original sir. Glass original sir, glass original. Dual AC ventilation sir. చూడండి, ఇంటీరియర్ చాలా నీట్గా ఉంది, చాలా శుభ్రంగా కూడా ఉంది sir. Right side back door sir, ఎక్కడ ఎటువంటి హిట్టింగ్ అవ్వలేదు. చాలా అంటే చాలా నీట్గా ఉంది. అలాయ్ వీల్స్ నీట్గా ఉన్నాయి. Right side back tyre sir, company నుంచి వచ్చిన టైర్ ఇది. హార్డ్ అవ్వలేదు సార్, ఆల్రెడీ రన్నింగ్ వెహికల్ ఇది. VX sir. Under body చూడండి, అన్నీ నేను చూశాను సార్, మీకు కూడా చూపిస్తున్నాను. మంచి కారు సార్.
బూట్ స్పేస్ చాలా బాగుంది సార్. ఈ గ్లాస్ కూడా original, dicky original sir, 100% original. 25,000 తిరిగిన కారు ఇంకేముంటుంది సార్. బూట్ చూడండి ఎంత నీట్గా ఉంది చూడండి సార్. స్టెప్ని చూడండి, ఇగోండి ఇంకా పోలేదు. ఇవి రెండే రెండు సార్లు వేసారటండి స్టెప్ను, అది కూడా జస్ట్ పంక్చర్ వేసి వరకునే. మిచిలిన్ కంపెనీ నుంచి వచ్చిన టైర్ అలాగే ఉంది సార్, చాలా బాగుంది. సీల్ టైర్ అలాగే ఉంది. లెఫ్ట్ సైడ్ ప్రొఫైల్ చూడండి, left side back tyre sir, company నుంచి వచ్చిన టైరే, బటన్ ఉంది. ఇవన్నీ కూడా మీకు 40-50% బటన్ ఉన్నాయి సార్. టైర్లు అన్నీ కూడా 40-50% టైర్లు ఉన్నాయి, బటన్ ఉన్నాయి. Original glass sir, original glass, left glass 3 original, అన్ని గ్లాసులు original sir. Back left door original sir. ఎక్కడ ఎటువంటి రస్ట్ కానీ స్క్రాచ్ కానీ ఏం లేవు సార్. చాలా అంటే చాలా నీట్గా ఉంది. వెనకాల 2 పవర్ అవుట్లెట్స్ ఉన్నాయి. లెఫ్ట్ రైట్ కూడా keyless entry sir, with cruise control. VIN number చూసుకోండి, ఇంజిన్ నెంబర్ చూసుకోండి, అన్నీ ఒరిజినల్ సార్. ఎక్కడ కూడా ఎటువంటి స్పానర్ పడలేదు, ఒరిజినల్, ఎక్కడ ఓపెన్ అవ్వలేదు. 100% original vehicle sir. Safety పరంగా ఎయిర్ బ్యాగ్స్, అక్కడ ఎయిర్ బ్యాగ్, డిస్ప్లే మాత్రం బాగుందండి, ఒరిజినల్ మంచి డిస్ప్లే ఉంది, వేస్తానని చెప్పారు. మాన్యువల్ బుక్ అలాగే ఉంది. గేర్ షిఫ్ట్ బాగుంది, క్లచ్ బాగుంది, సెంటర్ ఆర్మ్ రెస్ట్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ ఒరిజినల్ సార్, ఇప్పుడు వరకు ఏం మారలేదు. స్టార్ట్ చేస్తాను సార్ ఒకసారి. హెడ్ లైట్స్ చాలా నీట్గా ఉన్నాయి.
Push start sir. Clutch పట్టుకున్నాను. సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అయింది sir. Soundless vehicle. Gear shift చాలా బాగుంది. క్లచ్ కూడా చాలా బాగుంది సార్. క్లచ్ బాగుంది. క్రూజ్ కంట్రోల్ ఉంది. అన్ని వాల్యూమ్ కంట్రోల్స్, ఫోన్ మాట్లాడుకోవచ్చు. Air bag, side mirrors folding, electrical ORVM. Okay sir, అన్ని పర్ఫెక్ట్ కండిషను. సెంట్రల్ లాక్, 4 lock, automatic lock అయిపోతుంది. గ్లాస్ లాక్, 4 power windows, mirror adjustment, left right adjustment. 25,600 తిరిగింది సార్. ఒరిజినల్ 1% కాదు, 200% original reading. Sun roof sir, super working sun roof ఇది సార్. ఇది కార్ అయితే పర్ఫెక్ట్ కండిషన్ సార్. ఇంత మంచి కార్లు వెతుకుతున్నాను. మీరు తక్కువ బడ్జెట్ తక్కువ బడ్జెట్ అన్న ఒక మైండ్ సెట్లోంచి బయటకు రండి సార్. క్వాలిటీ కార్ కావాలి, రేటు తర్వాత. అది మన బడ్జెట్లో కారు అంటే మనకు తగినట్టుగా వస్తుంది. ఆయన ఎవరో నిన్న 2 లక్షలకి మంచి కారు కావాలి సార్. 2 లక్షల రూపాయలకి కారు అంటే అండి ఈరోజు బైక్ రావట్లేదు సార్. ఒక బుల్లెట్ కొనుక్కుందాం సెకండ్ హ్యాండ్ అంటే 1,50,000 1,70,000 ఉంది సెకండ్ హ్యాండ్ బుల్లెట్. 4 చక్రాల బండి అంటే మనం కూడా ఒకసారి ఆలోచించాలి సార్. క్వాలిటీ కారుకి మనం డబ్బులు పెట్టాలి. 25,000 తిరిగిన రీడింగు హోండా సిటీ అసలు ఎలా ఉంటాయో మీరు ఆలోచించాలి. ఎక్కడ దొరుకుతాయండి ఇంత మంచి కార్లు? మీరు ఆలోచించొద్దు. రేటు బార్గెన్ ఉండదు. ఓనర్ గారు అసలు 5 లక్షలు తక్కువ అన్నారు. నిన్న వెన్యూ పెట్టాను సార్. నెంబర్ 1 కండిషన్ సార్. మనకే దొరుకుతాయంటే మనకి 1,00,000 1,30,000 తిరిగి దొరుకుతాయి నాకు తెలుసు సార్. కాబట్టి అది 65,000 అంటే దానికి లెక్క కాదు, 25,000 అంటే దీనికి జీరో, అసలు సంబంధమే లేదు. కాబట్టి నేను ఇంజిన్ రూమ్ చూపిస్తాను సార్. సౌండే వినపడట్లేదు సార్ ఇది కారు. నేను ఒక్కనే అయిపోయాను సార్, అలా వెళ్ళిపోయాడు. బానెట్ చూడండి సార్ ఎలా ఉందో. షోరూంలో నుంచి వచ్చినట్టు బ్రానెట్ ఒరిజినల్ అలాగే ఉంది సార్. అసలు ఎక్కడ కూడా స్మోక్ పట్టలేదు, ఎక్కడ కూడా ఎటువంటి డిస్టర్బ్ లేదు. చాలా బాగుంది సార్. ఇంజిన్ చూడండి, ఎంత మెయింటెనెన్స్ చూడండి సార్. ఇది మెయింటెనెన్స్ చూడండి ఎంత నీట్గా మెయింటెనెన్స్ చేశారో. ఎక్కడ చిన్న డస్ట్ లేదు. ఏబిఎస్ కానీ మీకు యాప్రాన్ కానీ ఎక్కడ చిన్న మట్టి కూడా పట్టుకోలేదు. ఎంత నీట్గా ఉందో చూడండి సార్.
సార్. బెడ్ చూడండి, అక్కడ చిన్న వైబ్రేషన్, అసలు సౌండ్ స్టార్ట్ అయిందా లేదని కూడా తెలియట్లేదు. Sound less sir car. iVTEC Honda అంటే ఒక నమ్మకం sir. Left side apron paste original sir. Leg ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేదు, చాలా బాగుంది సార్. ఆ స్టిక్కర్స్ కూడా పోలేదు చూడండి. దీని మీద బ్యాటరీ డేట్ లేదు కానీ కండిషన్ చాలా బాగుంది సార్. కూలెంట్ చూడండి ఎంత గ్రీనిష్గా ఉందో, చాలా గ్రీనిష్గా ఉంది. కూలెంట్ బాగుంది సార్. ఇంజిన్ ఆయిల్ కూడా బాగుంది సార్. చాలా అంటే చాలా స్మూత్గా ఉంది సార్. పట్టి అంతా కూడా ఒరిజినల్గా ఉంది, చాలా నీట్గా ఉంది సార్ కారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి. దీనికి ట్యాక్స్ సుమారు 1,50,000 ట్యాక్స్ చూసుకోండి సార్ ఇది. ఎందుకంటే దీని కారు చాలా కాస్ట్ ఎక్కువ. ఇప్పుడు ఈ కారు కొనాలంటే 18 లక్షలు ఎంత ఉంది సార్ ఈ కారు. ఇది 18 లక్షల కారు ఉందండి ఇప్పుడు ఇది. అప్పట్లోనే 14 లక్షలు ఎంతో కారు ఇది. అలాంటి కారు మనకి 6 లక్షలకే అలా వచ్చేస్తున్నాయి అంటే ఒకసారి మీరు అర్థం చేసుకోండి. ఇలాంటి condition car impossible sir. Super mint condition car ఇది. Honda City 2015 VX ZX తర్వాత మోడల్ సార్ VX. దానికి డైమండ్, ఇప్పుడైతే డైమండ్ కట్ అలాయ్ వీల్స్ వచ్చింది, స్టీరింగ్ కంట్రోల్స్ మారుతాయి అంతే తప్ప మీకు వేరే ఇంకా ఏమి అన్ని ఫీచర్స్ సేమ్ సార్. మీరు చూసుకోవాలి. ES SV VX ZX quality car ఉంది. 25,000 తిరిగింది. ఎవరు కొనుక్కున్న అదృష్టవంతులు. వెన్ను కూడా మంచి కారు ఉంది. స్విఫ్ట్ డిజైర్ కూడా సూపర్. 15,000 తిరిగిన కారు ఇంకా బార్గెన్ చేస్తున్నారు. నా దగ్గర బార్గెన్ ఉండదు సార్, దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకు ఉండదు అంటే కారు నాది కాదు, ఓనర్ ఎంత చెప్పాడో మీకు అంత చెప్పేస్తాను ఫైనల్ ప్రైస్. ఓనర్ దగ్గర నేను అడగకుండా ఉన్నా, చాలా అడుగుతాను సార్. అన్ని అడిగిన తర్వాత ఎన్ఓసి కూడా మీరు ఇవ్వాలి సార్ అంటే ఎన్ఓసి అదేంటి అంటాడు. ఎన్ఓసి అంటే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ సార్, 12,000 అవుతుందంటే వాళ్ళకి నాకు డిస్కషన్ అవుతూ ఉంటుంది. అదేంటి 12,000 నేను ఎందుకు ఇస్తాను, మీరు రేటు ఫిక్స్ అయింది కదా నాతోటి అంటుంటారు. సార్ నాకు అంతే సార్, రేట్ ఫిక్స్ అయినా అది మీ బాధ్యత సార్, ఇవ్వాలి సార్ మీరు అని చెప్తూ ఉంటాను. నాకు ఇన్నే మీకు ఫేవర్ చేస్తున్నాను, ఎందుకంటే ఓనర్తో మాకు పని ఉండదు. ఒకసారి కారు అమ్మేస్తే వాళ్ళకి మనకు సంబంధం ఉండదు. కానీ నాకు అభిమానించే మీరు, మీ వల్లే నేను రూపాయి డబ్బులు సంపాదించుకుంటున్నాను, నాకు కమిషన్ వస్తుంది, మీ వల్లే నేను మన ఛానల్ గ్రోత్ అవుతుంది, మీ వల్లే నాకు రివ్యూస్ వస్తున్నాయి, మీ వల్లే స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. కాబట్టి నాకు మీరు ముఖ్యమండి. ఇది నేను దృష్టిలో పెట్టుకున్నాను, మీరు కూడా జ్ఞాపకం చేసుకుంటారని చెప్తున్నాను సార్. కార్ క్వాలిటీ ఉంది. ఓకే సార్. సార్ సబ్స్క్రైబ్ చేయండి సార్. ఆఖరి దాకా చూసిన వాళ్ళు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి సార్. మీ సపోర్ట్ నాకు చాలా కావాలి. ఎంతకాలం చేస్తానో యూట్యూబ్ నా వయసు ఎంతవరకు ఒప్పుకుంటుందో భగవంతుడు దేవుడు నాకు ఇచ్చినంత వరకు చేస్తాను, కానీ నమ్మకంగా చేస్తాను సార్. ఇది నేను వీడియో పూర్వకంగా మీకు హామీ ఇస్తున్నాను. చాలా నమ్మకంగా క్వాలిటీ విషయంలో కానీ డాక్యుమెంట్ విషయంలో కానీ చాలా నమ్మకంగానే చేస్తాను.
ప్రతిరోజు పాఠమే సార్ ఇది. ఇందులో ఎంత తెలుసుకున్నా ఇంకా చాలా తెలుసుకోవాలి కాబట్టి ప్రతిదీ మీకు నేను ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను. ఓకే, thank you sir, నమస్తే.